హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు ఇప్పుడు ఒక ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ చూపించబోతున్నానండి. మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్కి ఆనుకునే కమర్షియల్ లేఅవుట్ అండి. ఇది మన లేఅవుట్కి ఒక ఎంట్రన్స్. ఇక్కడ ఒక ఆర్చ్ వస్తుందండి. యాక్చువల్లీ మెయిన్ ఎంట్రన్స్ అక్కడ ఆ చెట్ల మధ్యలో ఉంది కదండి, అది మెయిన్ ఎంట్రన్స్. అది ఈస్ట్ వైపు, ఇది నార్త్ వైపు ఎంట్రన్స్ అండి. ఇందులో ప్రజెంట్ 90 గజాల నుంచి కూడా ప్లాట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. హౌసెస్ ఆనుకునే ఉంటుందండి. రెడీగా హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇవి కూడా ప్లాట్సేనండి. ఇది మన లంకెలపాలెం జంక్షన్ నుంచి 5 కిలోమీటర్స్ వస్తుంది. ఈ లేఅవుట్ దగ్గర నుంచి అనకాపల్లి టు ఆనందపురం 6 లైన్స్ హైవేకి 3 కిలోమీటర్స్ వస్తుందండి. ఈ దగ్గరలోనే అనకాపల్లికి సంబంధించి కలెక్టర్ గారి బంగ్లా, అలాగే మేజిస్ట్రేట్ ఆఫీస్ కూడా ఉన్నాయండి. అలాగే అనకాపల్లికి సంబంధించి ఏపీఐసికి 400 ఎకర్స్ శాంక్షన్ చేశారు. ఆల్రెడీ డెవలప్మెంట్స్ కూడా అయినాయి కొన్ని, ఒక 70 ఎకర్స్ వరకు. ఇది పార్క్ అండి. ఇందులో కావాలంటే 90 గజాల్లో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. 25 లక్షలు పడుతుంది. ఆల్రెడీ ఇందులో హౌసెస్ కూడా స్టార్ట్ చేసాం కన్స్ట్రక్షన్. ఇలా విలేజ్ ఆనుకునే ఉంటుంది. మొత్తం అన్ని 40 ఫీట్ రోడ్స్ అండి. డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయాయి. ఎలక్ట్రిసిటీ, కాంపౌండ్ వాళ్ళు, డ్రైనేజెస్. గజం 11,500 అండి, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ప్రజెంట్ అయితే అన్ని ఫేసింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఇది ఒక ఆర్చ్, అందులో పార్కు. మనం ఇక్కడి నుంచి వచ్చాము. ఇలా హౌసెస్ మధ్యలో ఉంటుందండి. ప్రజెంట్ 90 గజాల నుంచి కూడా ప్లాట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది మన సైట్లో హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మొత్తం 12 ఎకరాల 15 సెంట్లు సైటు, ఉడా అప్రూవ్డ్. గజం 11,500, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ఫేసింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్కి అలాగే రెడీగా కన్స్ట్రక్షన్ చేసి ఉండడానికైనా బాగుంటుంది.
మరిన్ని వివరాలకు 9700919855కి కాల్ చేయండి. Thank you for watching.